వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. సైబర్ నేరాలపై ప్రజలు అవగాహన పెంచుకుని అప్రమత్తంగా ఉండాలి అని ఆత్మకూరు ఎస్ఐ నరేందర్ విజ్ఞప్తి చేశారు. అపరిచిత వ్యక్తుల నుంచి మీ అకౌంట్ కు సంబంధించిన వచ్చే ఫోన్ కాల్స్ ను నమ్మొద్దని, అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి ఓటీపీ వివరాలను అడిగితే చెప్పొద్దన్నారు.
వాట్సాప్ గ్రూపులలో వచ్చే ఏపీకే ఫైల్స్ని మన ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవద్దని, మీకు లాటరీ తగిలిందని మీ అకౌంట్కు సంబంధించిన వివరాలు తెలపండి అని అంటే నమ్మొద్దని, మీ ఆధార్ కార్డు లేదా మీ క్రెడిట్ కార్డు లేదా మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేస్తున్నామని అప్డేట్ గురించి మిమ్మల్ని ఎవరైనా అపరిచితులు వ్యక్తులు సంప్రదిస్తే నమ్మొద్దన్నారు. మీ పేరుపై పార్సిల్ వచ్చింది అని ఎవరైనా మిమ్మల్ని బెదిరింపులకు గురి చేసినా లేదా డబ్బులు పంపమని బెదిరించినా నమ్మొద్దని, ఎవరికి డబ్బులు పంపొద్దన్నారు. మీరు వాట్సాప్లో వీడియో కాల్ చేసి మేము సైబర్ క్రైమ్ పోలీసులను, మీరు సైబర్ క్రైమ్ చేశారు, మీపై సైబర్ కేసు నమోదు చేస్తున్నామంటే నమ్మొద్దన్నారు. వేక్ యాప్ లాంటి నకిలీ యాప్లలో పెట్టుబడులు పెట్టరాదని, హెల్ప్ లైన్ నంబర్లు కోసం గూగుల్లో ఆన్లైన్లో సెర్చ్ చేయరాదన్నారు. వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇతర యాప్లలో వచ్చే లింకులపై క్లిక్ చేయరాదని, మీకు లోన్లో ఇస్తామని ఎవరైనా కాల్ చేస్తే నమ్మొద్దన్నారు. ఎవరైనా సైబర్ నేరాలకు గురైనట్లయితే వెంటనే టోల్ ఫ్రీ నంబర్ 1930కి కాల్ చేయగలరని ఆత్మకూరు ఎస్ఐ సూచించడం జరిగింది.